కొండ పవిత్రతకు అపచారం తెచ్చేటటువంటి ఘటనలు ఇటీవల పెరిగిపోయాయి. బిఆర్ నాయుడు చైర్మన్గా వచ్చిన తర్వాత పెరిగిపోయాయని చెప్పి సాక్షాత్తు వాళ్ళ దినపత్రిక ఆంధ్రజ్యోతి రా రాస్తా ఉంది. ఇదేం గోల గోవింద అంటూ భక్తులు వాపోయే పరిస్థితి వచ్చింది. మాంసం తీసుకుంటూ మద్యం తాగుతూ కొందరు హడావిడి చేస్తూ గంజాయి మత్తులో మరికొందరు వీరంగం సృష్టిస్తున్నారు. గంజాయి మత్తులో తిరుమల కొండ మీద గంజాయి మత్త, ఇదేం అపచారం, ఇదేం అపచారం, గోవిందా గోవిందా అంటూ నామస్మరణలు మోగాల్సినటువంటి చోట గంజాయి గంజాయి, మద్యం మద్యం, మాంసం మాంసం ఇలాంటివి నడుస్తా ఉన్నాయంటే సిగ్గు శరం మనిషి అనేవాడైతే తక్షణం బిఆర్ నాయుడు రాజీనామా చేయాలి. నేనేంటో చూపిస్తాను, చాలా కాలం యాదుంటుంది నేనంటే. ఏమయ్యా మాట్లాడావు కదా, చాలా కాలం యాదుంటుంది. బిఆర్ నాయుడు అంటే చాలామంది గుర్తుంటుంది, ఇది తరతరాలు గుర్తుంటుంది. ఏది బిఆర్ నాయుడు అనేటటువంటి ఒక నీచమైనటువంటి వ్యక్తిని ఏదైతే టీటీడీ చైర్మన్గా ఒక point T V point five channel, అదేవిధంగా ఏదైతే బూతు బొమ్మలు వేసుకునేటటువంటి ఛానల్, అరచేతి మీద ఏదైతే వెంట్రుకలు మలిపిస్తాయని చెప్పి మోసం చేసినటువంటి ఛానల్, ఇలాంటి ఛానల్ అలాంటి వ్యక్తిని తీసుకొని వచ్చి టీటీడీ చైర్మన్గా పెట్టి ఇలాంటి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేశారనేది చాలా కాలం యాదుందయ్యా ప్రజలకి. సిగ్గు శరం ఏమైనా ఉంటే తక్షణం రాజీనామా చేయాలి. దీనికి చంద్రబాబు నాయుడు గారు కూడా నైతిక బాధ్యత తీసుకోవాలి. అలాంటి వ్యక్తిని చైర్మన్గా నియమించడమే హిందూ మతాన్ని పూర్తిగా దెబ్బతీసినటువంటి కార్యక్రమం.